Welcome back. B6 live నాకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మండలం సర్వాయపాలెం పంచాయతీలో జనసేన బీజేపీ బలపరిచిన TDP నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సోదరులు మాల్యాద్రిరెడ్డి ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ రాజకీయ నాయకులు ఉప్పాల వెంకన్న, ఉప్పాల వెంకట్రావు, మరో సీనియర్ రాజకీయ నాయకులు ఉప్పాల నారయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏందాగా 2 రోజులు టైం ఉందా? చూద్దాం, లేదంటే
మాట్లాడా?
రేపు ఇప్పిస్తాను చెప్పాగా. 5వ తారీఖు దాకా ఉంది. ఓళ్ళు ఇంటికి తెచ్చిస్తారు పడకపోతే.
పడకపోతే తెచ్చిస్తారు. లేవులే, వాళ్ళ బ్యాంకులోనే వేస్తారు, లేకపోతే పంపిస్తారు.
ఏ బ్యాంకులో పడి ఉంటాయో వాళ్ళు చెప్తారు ఫలానా దాంట్లో అని తెచ్చుకోవచ్చు.
నేను అడుగుతా.
ఎడకు రండి, బాగా ఒకరు వెనక్కి పోనా నువ్వు?
ఇదిగో సార్, రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి అందరికి చెప్పాలి నువ్వు. ఈసారి అక్క
రెండు సైకిల్ గెలిపిస్తాను.
ఆలోచించి ఒక్కొక్కరు రెండు చోట్ల వేయాలమ్మా. ఒక్కొక్కరు వచ్చి రెండు చోట్ల వేయాలా.
రెండు సైకిల్
రెండు బ్యాలెట్ పేపర్ మీద రెండో నెంబర్ వస్తాయి.
రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద
బాబు గెలిస్తే మీ
కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించాలి.
రెండు సైకిల్ మీద.
ఏమ్మా?
దూరంగా వెళ్ళండి, ఇంకా దూరంగా వెళ్ళండి, బాగా కనపడతారు. పండి పండి పండి.
కావలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మీరు ప్రచార నిమిత్తం వచ్చున్నారు. ఈ ప్రచారం ప్రజల్లో ఎలాగుందండి స్పందన?
ప్రజల్లో ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఊరు వచ్చినా కృష్ణారెడ్డి గారికి భారీ ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు సర్వాయపాలెం పంచాయతీ తాగేటవారిపాలెంలో ఈరోజు మేము ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టి చేస్తా ఉన్నాం. మొన్న ఒక రోజు చేసాం, మళ్ళీ ఇది రెండోసారి ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. దీనికి మన ప్రజలందరూ భారీ ఎత్తున పాల్గొని మమ్మల్ని కృష్ణారెడ్డి గారిని మంచి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాం.